ఫుల్ ట్రాన్స్పరెంట్ చూడండి, మొత్తం అసలు ఎంత క్లియర్ ఉంటుంది అంటే అంత క్లియర్గా ఉంటుందండి.
చాలా డిఫరెంట్ ఉంది.
లైట్స్ కూడా వస్తాయండి లోపల. ఇది వైర్లెస్, ఇదిగోండి ఫోన్ ఇప్పుడు పెడతాను చూడండి, ఛార్జ్ అవుతుంది. అదిగోండి ఛార్జ్ ఎక్కుతుంది చూసారా.
ఓకే. ఓకే.
ఇలా వైర్లెస్ ఛార్జింగే ఇలా పెడుతూనే మనం సరదాగా ఇక్కడ గేమ్ కూడా ఆడుకోవచ్చు అండి. చూడండి, ఇది nine ninety six hundred games ఉన్నాయండి. ఇన్బిల్ట్ గేమ్స్ హండ్రెడ్ ఉన్నాయి. చాలా చిన్న పవర్ బ్యాంక్ మనకి ఇంతే ఉంటుంది, ఇంతే ఉంటుంది పవర్ బ్యాంక్. ఇది కూడా టెన్ థౌసండ్ ఎంఏహెచ్ అండి. చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. వైర్లెస్ రాదు కానీ వైర్డ్ యాపిల్ పిన్ ఉంటుంది, సి పిన్ ఉంటుంది అండి. దీన్ని మనం ఇలా తీసుకుని ఇక్కడేమో పాడ్స్ పెట్టుకుంటాం, ఇక్కడేమో వాచ్ పెట్టుకుంటాం, ఇక్కడేమో మొబైల్ ఫోన్ పెట్టుకుంటాం. మ్యాగ్సేఫ్ అనమాట. అలా తిప్పిపోద్ది. వైర్లెస్ ఛార్జింగ్, ఇంకా మూడు వైర్లెస్ ఛార్జింగ్. మనం ఈ పోర్టుకి కేబుల్ పెడతాం, ఈ పోర్టు కేబుల్ ట్రావెల్కి వెళ్ళినప్పుడు ఇది ఒకటి తీసుకెళ్తే సరిపోద్ది. చాలా కూల్ గ్యాడ్జెట్ అండి ఇది. iphone కొన్న వాళ్ళు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది.
చాలా బాగున్నాయన్నమాట. మనకి డైరెక్ట్గా వచ్చి చెక్ చేసుకుని తర్వాత అయితే తీసుకోవచ్చు. మనకి ఆన్లైన్లో వచ్చినవి ఒక్కోసారి పనిచేస్తాయి, ఒక్కోసారి పనిచేయమాట. సో ఆ ప్రాబ్లం అయితే నేనైతే ఫేస్ చేశాను.
సెట్ చేసుకుంటే ఇంకా ఆటోమేటిక్గా అదే ఇంకా మనకి ఒక్కొక్కటి స్లైడింగ్ పడుతూ ఉంటుందండి. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటాను. క్లాక్ అండి ఇది.
ఓకే.
మన అలారం ప్లస్ వాల్ క్లాక్ కూడా వస్తుందండి. మనకి ఇలా త్రీ లెవెల్ వరకు లైట్ వెలుగుద్ది. మన బెడ్రూమ్లో ల్యాంప్ కింద బాగుంటుందండి అది.
సెన్సార్ అండి.
సెన్సార్ అండి. ఇలా మన మనకి నేచర్ తగ్గాలి, నేచర్ సంబంధించిన సౌండ్స్ కూడా వస్తాయండి. చాలా లైట్ వెయిట్ అండి. మనకి ఎలా కావాలంటే అలా పైకి కావాలంటే పైకి, ఎలా కావాలంటే అలా, ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు. ఎన్ని అవర్స్ గాలి కావాలనుకో కంటిన్యూస్గా పెట్టుకోవచ్చు. టూ అవర్స్ పెట్టుకుంటే టూ అవర్స్ దాకా ఫ్యాన్ రొటేట్ అయ్యి రొటేట్ అయ్యి ఆఫ్ అయిపోద్ది అండి. ఫోన్ పెట్టేస్తే ఇక్కడ వైర్లెస్ ఛార్జింగ్, ఫోన్ ఆటోమేటిక్గా వైర్లెస్ ఛార్జింగ్ అయిపోయిందండి.
షాప్కి వచ్చి విజిట్ చేయండి.
ఏంటంటే ఈ కేసెస్ అన్నీ మనకి iphone దొరుకుతాయి. iphone కి ఎంత లేదని ఒక ట్వంటీ మోడల్స్ చూపిస్తానండి ఒక మోడల్కి వచ్చి. ఏంటంటే బ్రాండెడ్ అండి. ఇంకా ఈ ఫోటో టైప్ పౌచెస్ అండి ఇవి. ఇవి ఏంటంటే మన ఫొటోస్ ఎన్ని ఫొటోస్ అయినా మార్చుకోవచ్చు అండి వెనకాల. ఫోన్లో మనకి ఎన్ని ఎన్ని థౌజండ్ మన ఫోన్కి ఒక యాప్ ఇస్తాడు, ఇది స్కాన్ ఉంటుందండి. ఈ
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులోని మొబీ హంట్ మొబైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి iphone కి సంబంధించిన ఆల్ టైప్ ఆఫ్ accessories అయితే అవైలబుల్గా ఉంటాయి. అంతే కదండి, ఆన్లైన్లో దొరికే ఎలక్ట్రికల్ ఫ్యాన్స్ దగ్గర నుంచి mini fridges and wireless mics వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. మనకి తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. అంతే కదండి, ఇక్కడ మొబైల్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. దీని అడ్రస్ వచ్చి opposite A S N M degree college main gate, Palakollu. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
పవర్ బ్యాంక్ అండి, fifty thousand m A h power bank. బేసిక్గా మన పవర్ బ్యాంక్లో ఎక్కడైనా టెన్ థౌసండ్ చూస్తాం, ట్వంటీ చూస్తాం, థర్టీ చూస్తాం. ఇది ఫిఫ్టీ థౌసండ్ అండి. ఇది ఒక్కటి ఉందంటే మన దగ్గర సరిపోయిద్దండి మొత్తం. ఏదైనా మనం ఇంకా ల్యాప్టాప్ కూడా ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు అండి. ఇంకా మనకి స్పీడ్ స్పీడ్ కూడా twenty two point five hours speed వస్తుందండి. టు జెడ్ ఒక సిక్స్ యూనిట్స్ దాకా పెట్టుకోవచ్చు. సి టు సి నుంచి కూడా పెట్టుకోవచ్చు అండి. సి నుంచి సి నుంచి పెట్టుకోవచ్చు. యూఎస్బి అంటే యూఎస్బి, యూఎస్బి అంటే యూఎస్బి పెట్టుకోవచ్చు. టార్చ్ కింద కూడా పనిచేస్తుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఇది టార్చ్ కింద పనిచేస్తుంది. మన టార్చ్ కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు. మనకి క్యారీ చేసుకోవడానికి మనకి బ్యాండ్ కూడా ఇస్తాడండి. ఇది ఒకటి ఇలా క్యారీ చేసుకోవచ్చు. కొంచెం హెవీగా ఉంటుంది కానీ మనకు చాలా యూస్ఫుల్ అండి, అంతే. కొంచెం వెయిట్ ఉంటుంది కానీ చాలా యూస్ఫుల్ అంతే. లాక్ అండి, మన ఫింగర్ ప్రింట్ ద్వారా ఒక five to six finger prints అవుతాయండి. లాక్ పెట్టుకోవడం, మళ్ళీ లాక్ తీసుకోవడం. ఇదండి నేను ఫింగర్ ప్రింట్ పెట్టాను, లాక్ నొక్కి నేను చూసారా, మళ్ళీ లాక్ నొక్కేస్తే అయిపోయింది. అలాగా ఇన్ని ఇన్ని వరకు ఒక five to six finger prints తీసుకుంటుందండి. ఇది ఒక టైప్ ఆఫ్ గ్యాడ్జెట్ అండి. ఇది ఇది మన లాక్ సరదాగా తీసుకెళ్ళినా బాగుంటుంది మనకి. దీనికి ఛార్జర్ కూడా ఇస్తాడండి, కేబుల్ వస్తుంది, దీనికి ఒక కేబుల్ వస్తుంది. దీన్ని యూజర్ మొత్తం అంతా మనకి ఇక్కడ ఇది ఇస్తే స్కాన్ చేస్తే మనకి యూజర్ ఎలా యూజ్ చేయాలి ఏంటన్నది మొత్తం వస్తుందండి. ఉంటుంది ten thousand m A h, ten thousand m A h చాలా స్లీక్గా పవర్ బ్యాంక్స్ అండి. మ్యాగ్సేఫ్ యాపిల్కి అండి.
Okay
అలానే వైర్లెస్ సపోర్ట్ చేసే శాంసంగ్ ఫోన్ అయినా వన్ ప్లస్ వైర్లెస్ సపోర్ట్ చేసే ఏ హై ఎండ్ ఫోన్ కైనా సరిపోతుందండి. Ten thousand m A h battery power bank. మనం వైర్లతో పెట్టుకుని చేసుకోక్కర్లేకుండా డైరెక్ట్గా వైర్లెస్ స్పీడ్ కూడా ఉంటుందండి. ఇది twenty five hours దాకా స్పీడ్ స్పీడ్ ఎక్కుద్దండి.
okay
చాలా బాగుంటుంది. టూ బ్రాండ్స్లో వస్తాయండి ఇవి.
okay
స్లీక్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయండి.
okay
ఇది చిన్నది మ్యాగ్సేఫ్ బ్లూటూత్ స్పీకర్ అండి.
okay
ఇప్పుడు iphone కానీ వాటికి కానీ సరదాగా మ్యాగ్సేఫ్ వెనకాల ఉన్నదానికి మ్యాగ్నెట్ కింద అతుక్కుని మంచి సౌండ్ వస్తుందండి. ఇది ఇప్పుడు నా ఫోన్ కూడా ఉంది చూడండి, మ్యాగ్నెట్ కింద అతుక్కుంటుంది చూసారా, అలా అతుక్కుని మన బ్లూటూత్ స్పీకర్ అనమాట.
okay
మనం బ్లూటూత్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు.
Carvaan. Perfect gift for your loved ones. Saregama Carvaan Mini.
చాలా పోర్టబుల్, చిన్నదండి. మనకి చాలా చిన్నగా వస్తుంది సైజ్ కూడా.
అవునండి.
మనకి అలా కనెక్ట్ చేసుకుని సరదాగా వాడుకోవచ్చు. ఇది లోపల లైట్లు కూడా వెలుగుతాయి, దానికి తగ్గట్టు మన మ్యూజిక్ తగ్గట్టు లైట్లు కూడా మారుతాయి, వెలుగుతూ ఉంటాయి.
ఓకే
సింపుల్గా చిన్నది, చాలా ఈజీ టు క్యారీ అండి.
ఓకే ఇవి చూస్తున్నారు కదండి, సాధారణంగా దొరకవు కదా బయట, ఆన్లైన్లోనే దొరుకుతాయి. కానీ ఇక్కడైతే ఇవి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా మనకి బడ్జెట్ రేంజ్లో అనమాట. సో ఇటువంటి వీటిలో చాలా అంటే మనకి మోడల్స్ కూడా ఉన్నాయి. ఇందులో మనకి తక్కువగా కావాలనుకున్నా ఉన్నాయి, మనకి ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయన్నమాట. ఇవి మనకి సాధారణంగా ఆన్లైన్లోనే దొరుకుతాయి. చాలా బాగున్నాయి అన్నమాట. మనకి డైరెక్ట్గా వచ్చి చెక్ చేసుకుని తర్వాత అయితే తీసుకోవచ్చు. మనకి ఆన్లైన్లో వచ్చినవి ఒక్కోసారి పనిచేస్తాయి, ఒక్కోసారి పనిచేయమాట. సో ఆ ప్రాబ్లం అయితే నేనైతే ఫేస్ చేశాను. నాకైతే ఇవైతే చాలా బాగా నచ్చాయి. సో ఇందులో కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం అండి. ఇదైతే మనకి ఒక రౌండ్ షేప్లో అయితే వస్తుంది మైక్ వచ్చేసి. ఇది కూడా మనకి తక్కువ బడ్జెట్లోనే. అలా కాకుండా ఇవి కొంచెం కాస్ట్లీ మాట. ఇది చాలా మందికి తెలుసు కదా, ఒక స్క్వేర్ మోడల్ అయితే వస్తుంది. ఇదైతే మనకి తక్కువ బడ్జెట్ అండి, ఆన్లైన్లో దొరుకుతాయి. మనకి తక్కువలో కావాలనుకున్నా ఇవి కూడా మనకి రీజనబుల్గా అయితే ఉన్నాయి.
అండి.
మనకు ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది, ప్లస్ అదే రొటేట్ కూడా అవుతుందండి. ఆటోమేటిక్గా మనకి ఎలా కావాలంటే అలా రొటేషన్ కూడా అవుతుందండి. దీనికి త్రీ లెవెల్ స్పీడ్ ఉంటుంది. మనకి ఇది రొటేషన్ కూడా అవుతుందండి ఆటోమేటిక్గా.
చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి రొటేట్ కూడా అవుతుంది.
మన సరదాగా మనం కూర్చున్నది ఒక టేబుల్ దగ్గర ఎక్కడైనా కూర్చున్నది ఫ్యాన్ కావాలంటే సరిపోద్దండి. స్పీడ్ త్రీ లెవెల్ స్పీడ్ ఉంటుందండి. మన రొటేషన్ ఉంటుంది, ఛార్జబుల్ అండి ఇది. మనం రొటేటర్ వద్దు, మనకు ఒక చోటనే కావాలంటే మనం అక్కడే బ్రేక్ చేసేస్తే అక్కడ అక్కడ అయిపోద్ది. బటన్ ఉంటుంది, అది నొక్కితే ఇంకా అక్కడ అయిపోద్ది, అటు ఇటు ఇంక రొటేట్ అవ్వదండి. ఇంక మనం త్రీ లెవెల్ దాటిన తర్వాత మళ్ళీ థర్డ్ లెవెల్ నొక్కితే ఇంకా అయిపోద్ది అండి. సేమ్ అందులో ఛార్జబుల్ ఫ్యాన్ అండి. చూడండి, రెండు ఒకేసారి తిరుగుతుంది. దీంట్లో కూడా త్రీ లెవెల్ ఉంటుందండి స్పీడ్. మనకి ఇలా కావాలి, నేను వెనకాల, మీరు ఎదురు ఉన్నారు మీకు కావాలి, నేను వెనకాల ఉన్నాను నాకు కావాలి, నేను వెనకాల ఉండి నేను వెనకాల అలా ఫ్యాన్ చేసుకోవచ్చు, రొటేట్ అవుతుంది.
ఓకే, రొటేట్ అవుతుందండి.
మళ్ళీ ఇది రొటేషన్ కూడా ఉంది దీంట్లో ఆప్షన్, రొటేషన్ ఆప్షన్ కూడా ఉంది.
ఓకే
అది తిరుగుతుంది చూడండి, అది తిరుగుతుంది ఆటోమేటిక్గా తిరుగుద్ది రొటేషన్ అనమాట.
ఓకే
ల్యాంప్ కూడా వస్తుందండి దీంట్లో, దీంట్లో ల్యాంప్ కూడా ఉంటుంది.
wow okay
ఇది టూ లెవెల్స్ ల్యాంప్, అలా
okay
three sixty rotating అనమాట. ఇంకా
ఓకే
ఇది ఇంకో ఇంకో ఫ్యాన్ అండి. ఇది మనకు కావాలంటే వాల్కి కూడా పెట్టుకోవచ్చు అండి, మన వీలుని బట్టి వాల్కి పెట్టుకోవచ్చు. సిక్స్ లెవెల్ స్పీడ్ ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ అండి. మనకి ఎలా కావాలంటే ఇలా పైకి కావాలంటే పైకి, ఎలా కావాలంటే అలా, ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు. ఇదండి, ఇప్పుడు దీన్ని ఆన్ చేసి చూపిస్తాను. స్పీడ్ ఉంటుంది చూడండి, ఇక్కడ వన్ చూపిస్తుంది, two three four five six.
okay wow okay wow
మనకు కావాలంటే గోడకు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా ఉండి ఇలా వాల్కి కూడా పెట్టుకోవచ్చు అండి.
okay okay
వెనకాల హుక్ ఇస్తాడండి, వాల్కి పెట్టుకునేలాగా వెనకాల ఇది ఉంది, ఇక్కడ హుక్ చూపి హుక్ ఇస్తాడు.
ఓకే
మేక్ పెట్టుకుని స్క్రూ కానీ మేక్ కానీ ఏమైనా పెట్టుకుని చేసుకోవచ్చు అండి. కావాలంటే మనం వాల్ మౌంట్ పెట్టుకుని పెట్టేసుకోవచ్చు, వాల్కి స్టిచ్ చేయొచ్చు. లైట్ వెయిట్ అండి, ఆగుద్ది, ప్రాబ్లం ఉండదండి. సిక్స్ స్పీడ్ వస్తుందండి. మళ్ళీ మనం డైరెక్ట్గా ఎన్ని అవర్స్ నీకు చూపి నేను ఎన్ని అవర్స్ గాలి కావాలనుకో కంటిన్యూస్గా పెట్టుకోవచ్చు. టూ అవర్స్ పెట్టుకుంటే టూ అవర్స్ దాకా ఫ్యాన్ రొటేట్ అయ్యి రొటేట్ అయ్యి ఆఫ్ అయిపోద్ది అండి. ఇది two time time అండి, టూ త్రీ ఫోర్ సిక్స్ ఇంకా అయిపోద్ది అండి.
okay time ఓకే
అది మళ్ళీ మనం ఇంకా సిక్స్ స్పీడ్ తర్వాత మళ్ళీ ఆఫ్ చేస్తే అయిపోద్ది. మళ్ళీ one two three four five six అలా మళ్ళీ ఆఫ్ అయిపోద్ది.
దానంతట అదే. Okay ఓకే
అదేనండి. అలారం క్లాక్ అండి ఇది. మన అలారం ప్లస్ వాల్ క్లాక్ కూడా వస్తుందండి.
okay
మనకి ఇలా త్రీ లెవెల్ వరకు లైట్ వెలుగుద్ది.
okay
మన బెడ్రూమ్లో ల్యాంప్ కింద బాగుంటుందండి.
okay sensor అండి.
సెన్సార్ అండి. ఈ లైట్లు అయితే సెన్సార్ అండి. జస్ట్ మనం అలా స్వైప్ చేస్తే స్లో లైట్, కొద్దిగా హై, ఇది ఫుల్ హై అండి.
ఓకే ఓకే.
ఇలా మనకి ఇక్కడ రీడింగ్ కూడా వస్తుంది చూసారు. ఇది టైం వస్తుంది, ఇక్కడ టైం సెట్ చేసుకోవచ్చు. అలారం కావాలంటే అలారం సెట్ చేసుకోవచ్చు. మనకి నేచర్లో సౌండ్స్ కావాలంటే సౌండ్స్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు కూడా అండి. సౌండ్స్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. వాల్యూమ్ లెవెల్ కూడా ఇక్కడ మన మనకి నేచర్ తగ్గాలి, నేచర్ సంబంధించిన సౌండ్స్ కూడా వస్తాయండి.
చాలా బాగుందండి ఇది.
ఉరుముల సౌండ్.
గిఫ్ట్ పర్పస్ కూడా కదండి.
అవునండి, గిఫ్ట్ పర్పస్ కూడా బాగుంటుంది.
మనకి మ్యాక్సిమం మనకి అమెజాన్లోనే అనుకుంటాము, ఇక్కడ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి ఇవి. అసలు సాధారణంగా ఇలాంటివి మనకి దొరకవు కదా. ఓకే,
ఇది మౌస్ అండి, ట్రాన్స్పరెంట్ మౌస్ అనమాట. మొత్తం ఫుల్ ట్రాన్స్పరెంట్ చూడండి, మొత్తం అసలు ఎంత క్లియర్ ఉంటుంది అంటే అంత క్లియర్గా ఉంటుందండి.
చాలా డిఫరెంట్ ఉంది.
లైట్స్ కూడా వస్తాయండి లోపల.
ఓకే
చాలా క్లాసీ అండి మౌస్.
ఓకే బాగుంది.
ఇదిగోండి, ఇలా మ్యాగ్నెట్స్ ఇస్తాడు ఇక్కడ. ఇక్కడ మనం ఇది తీసుకుని మనం పెట్టే పెట్టండి. ఇది కరెక్ట్గా ఫిట్ అవ్వడం కోసం మ్యాగ్నెట్ ఇస్తాడు.
ఓకే
పాడవకు ఇంకా మళ్ళీ లాస్ అవుతుంది, బయట ఎక్కడ మిస్ అవుతుంది అనుకోకుండా ఇక్కడ లోపలే ప్లేస్ ఇస్తాడండి దీనికి.
ఓకే
మనం ఇది బ్లూటూత్ ద్వారా మన మౌస్ కంప్యూటర్ కనెక్ట్ చేసుకుని పెట్టేసుకోవటం అండి. నెక్స్ట్ ఇంకా ఇది ప్రెస్ చేసుకుంటే వెళ్ళిపోయచ్చు, అయిపోయింది. చాలా నీట్గా ఉంది. దీంట్లో టూ కలర్స్ ఉంటాయండి, బ్లాక్, ఈ ట్రాన్స్పరెంట్ క్లియర్ క్లియర్ వైట్ అండి.
ఓకే
ఇంకో బ్లాక్ కలర్.
ఓకే, అంటే బ్లాక్లోనే ట్రాన్స్పరెంట్ అండి.
అవును, బ్లాక్లో ట్రాన్స్పరెంట్, అది వైట్లో ట్రాన్స్పరెంట్, టూ కలర్స్ అండి.
ఓకే ఓకే, మనకి ఏంటంటే టూ కలర్స్ అయితే ఉన్నాయండి. బ్లాక్ అంటే ఓన్లీ బ్లాక్ అంటే నార్మల్ అంటాం, ఇందులో మనకి ట్రాన్స్పరెంట్ మాట. ఇవన్నీ మనకి రీజనబుల్లో అయితే వస్తాయండి. అంటే అన్నీ మేము మెన్షన్ చేయట్లేదు అన్నమాట. సో చాలా తక్కువ రేట్కి అయితే ఇస్తారు. ఓకే, వా, చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే
మనం ఛార్జింగ్ పెడతాం, సరదాగా బోర్ కొడుతూ ఉంటుంది, ఏం చేయాలి అర్థం కాకుండా ఉన్నప్పుడు సరదాగా వైర్లెస్ ఛార్జింగ్తో పాటు అటు అటు ఛార్జింగ్ ఎక్కుతూ ఉంటుంది, ఇటు ఇటు గేమ్స్ కూడా ఆడుకోవచ్చు అండి మనం. ఇదండి ఒక wireless power wireless power bank. ఇది విత్ గేమింగ్ కన్సోల్ అండి. మనకి గేమింగ్ కూడా వస్తుంది, గేమింగ్ కన్సోల్స్ కూడా, గేమింగ్ కూడా ఆడుకో. సరదాగా ఛార్జింగ్ పెట్టుకుంటూ ఫోన్ వాడటం కుదరదు కదా మరి పక్కన ఛార్జింగ్ అవుతున్నప్పుడు. సో మనకి ఇదేంటంటే పవర్ బ్యాంక్ అండి. ఇప్పుడు ఎలా ఛార్జింగ్ అవుతుందో చూపిస్తాను మీకు చూడండి. ఇదిగోండి, ఇది వైర్లెస్. ఇదిగోండి ఫోన్ ఇప్పుడు పెడతాను చూడండి, ఛార్జ్ అవుతుంది. అదిగోండి, ఇదిగోండి ఛార్జ్ ఎక్కుతుంది చూసారా.
ఓకే ఓకే
ఇలా వైర్లెస్ ఛార్జింగే ఇలా పెడుతూనే మనం సరదాగా ఇక్కడ గేమ్ కూడా ఆడుకోవచ్చు అండి.
ఓకే
ఇదిగోండి ఆన్ అయింది కదా.
ఓకే.
మన ఇక్కడ కావాలంటే మన లాంగ్వేజ్ ఉంటుంది, మన ఇంగ్లీష్ సెలెక్ట్ చే సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ నొక్కితే గేమ్స్ అన్నీ చూపిస్తుంది. ఇక్కడ మనకి ఏ గేమ్ కావాలంటే ఆ గేమ్ చూసుకుని సరదాగా ఆడుకోవచ్చు అండి.
ఓకే.
ఇన్బిల్టే గేమ్స్ ఇస్తాడు, లేదంటే మనకు మెమరీ కార్డు కూడా ఇస్తాడు. ఈ మెమరీ కార్డులో కూడా గేమ్స్ ఉంటాయి.
ఓకే.
అది
దీంతో పాటు వస్తుందండి మెమరీ కార్డ్?
దీంతో పాటు మెమరీ కార్డు ఫ్రీ వస్తుందండి. మెమరీ కార్డులో ఇన్బిల్ట్ గేమ్స్ ఉంటాయండి.
Okay.
దీంట్లో అరౌండ్ అబ్బో చాలా గేమ్స్ ఉన్నాయండి, ఎయిటీ పైన ఉన్నాయి. చూడండి, nine ninety six hundred games ఉన్నాయండి. ఇన్బిల్ట్ గేమ్స్ హండ్రెడ్ ఉన్నాయి, Hundred in one.
Okay.
మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఆడుకోవచ్చు సరదా. ఇక్కడ ఛార్జింగ్ కూడా అవుతూ ఉంటుందండి. అది అదే ఇది ఇది ఇక్కడ ఛార్జింగ్ కూడా అవుతుంది, అది జరుగుద్ది, ఇది జరుగుద్ది అండి.
Costly costly.
చాలా చిన్న పవర్ బ్యాంక్ మనకి ఇంతే ఉంటుంది, ఇంతే ఉంటుంది పవర్ బ్యాంక్.
Okay.
ఇది కూడా టెన్ థౌసండ్ ఎంఏహెచ్ అండి. చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. వైర్లెస్ రాదు కానీ వైర్డ్ యాపిల్ పిన్ ఉంటుంది, సి పిన్ ఉంటుంది అండి. ఇప్పుడు మొత్తం అంతా సి సి పిన్ యాపిలే కాబట్టి యాపిల్ ఉంటుంది, సి ఉంటుంది. ఇంకా మనం దీనికే ఉంటుందండి. ఇది ఒకటి క్యారీ చేసుకుని సరిపోతుంది. వైర్ వస్తుంది, వైర్ పెట్టుకోవటం. ఇది వైర్లెస్, ఇది కూడా వైర్ వస్తుంది, సి పిన్ సి పిన్ పెట్టేసుకోవటం. లేదు వద్దు అంటే వెనక్కి లాగేసుకుని పెట్టేసుకునేలా ఉంటుందండి. చాలా చిన్న, చాలా స్లీక్ వస్తుందండి.
Okay.
ఇది three in one wireless charger అండి. ఇది చాలా ఈజీ, మనకి మొత్తం ఫోల్డబుల్ ఒక చిన్న ఇంత కేసులో ఉంటుందండి. చూపిస్తాను, చాలా చిన్నది, మనకు ఒక ఏదో చిన్న కెమెరాలా కనిపిస్తుంది. జస్ట్ మనం ఇలా వస్తుంది. దీన్ని మనం ఇలా తీసుకుని ఇక్కడేమో పాడ్స్ పెట్టుకుంటాం, ఇక్కడేమో వాచ్ పెట్టుకుంటాం, ఇక్కడేమో మొబైల్ ఫోన్ పెట్టుకుంటాం. magsafe అనమాట. అలా తిరిగిపోద్ది. వైర్లెస్ ఛార్జింగ్, ఇంకా మూడు వైర్లెస్ ఛార్జింగ్. మనం ఈ పోర్టుకి కేబుల్ పెడతాం, ఈ పోర్టు కేబుల్ ఆల్రెడీ ఇస్తారు.
Okay.
ఈ కేబుల్ మనం పెట్టి పవర్ ఇస్తే ఇది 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 మూడు మనం ఒకేసారి ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ట్రావెల్కి వెళ్ళినప్పుడు ఇది ఒకటి తీసుకెళ్తే సరిపోద్ది.
Okay.
మన పాడ్స్కో ఛార్జరు, వాచ్కో ఛార్జరు, మళ్ళీ ఫోన్కో ఛార్జర్ క్యారీ చేయక్కర్లేకుండా ఇలా మూడు త్రీ ఇన్ వన్ అనమాట. మనకు చాలా ఈజీ, ఒక చిన్న ప్లేస్, ఒక చిన్న జిప్లో ఒక చిన్న ప్లేస్లో క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు అండి. చాలా కూల్ గ్యాడ్జెట్ అండి ఇది. iphone కొన్న వాళ్ళు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అండి అది.
Charger.
Wireless charger అండి. సోఫా అండి, మన ఇంట్లో సోఫా ఉంటుంది చూసారు, కూర్చునే సోఫా, ఆ టైప్లో వైర్లెస్ ఛార్జర్ అండి. ఇక్కడ ఇలా ఫోన్ పెట్టేయటమేనండి. జస్ట్ ఇది లోపల ఈ వైర్ లోపల పెట్టించేసి ఇక్కడ ఇలా ఫోన్ పెట్టేస్తే ఇక్కడ వైర్లెస్ ఛార్జింగ్ ఫోన్ ఆటోమేటిక్గా వైర్లెస్ ఛార్జింగ్ అయిపోయిందండి. ఈ Cable తీసుకొచ్చి మనం పెట్టుకుంటే సరిపోయింది.
Okay.
జస్ట్
ఇవన్నీ మనకి ఆన్లైన్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి.
దొరక
ఇలాంటివి అయితే ఈ షాప్లో చాలా ఉన్నాయి. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి.
మినీ ఫ్రిడ్జ్ అండి.
ఓకే.
కార్లో మనం కూలింగ్ పెట్టుకోవచ్చు. ఏమైనా బాటిల్స్ టిన్స్ కానీ ఏమైనా బాటిల్ తీసి ఇది కూడా తీసేస్తాను. ఇది తీసేస్తే ఇలా వచ్చేస్తుంది. ఏసీ డీసీ రెండు ఈజీ టు క్యారీ అండి.
చాలా
మనం వెయిట్ కూడా తక్కువ ఉంటుంది. మనకి ఇక్కడ కారు ఛార్జర్ కూడా ఇస్తాడండి. దీని ద్వారా మనం కూలింగ్ కూడా పెట్టుకోవచ్చు. కార్లో ఈజీగా తీసుకెళ్ళచ్చు. మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు అండి. సరదా పిక్నిక్లకి వెళ్ళినా ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్కి వెళ్ళినా తీసుకోవచ్చు. మనకు అలాగే మేకప్ కిట్లు కూడా పెట్టుకోవచ్చు అండి. ప్రోడక్ట్స్, మేకప్ ప్రోడక్ట్స్ కానీ మనకి కూలింగ్ సంబంధించింది ఏమైనా పాడైపోతాయి అన్నది కూడా పెట్టుకుని ఈజీగా క్యారీ చేయొచ్చు. ఎంత లాంగ్ జర్నీ అయినా తీసుకెళ్ళచ్చు అండి కార్లోకి. ఓన్లీ ఫర్ కా కారు కావాలంటే ఇంట్లో కూడా మా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ ఏసీ డీసీ ఇక్కడ ఆప్షన్స్ కూడా ఉంటాయండి.
దాని ద్వారా మన ఆప్షన్ ద్వారా మన కూలింగ్ ఆన్ కూలింగ్ ఎలాగ అంటే అలా పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు అండి.
ఓకే.
ఇక్కడ పైన కూడా లెదర్ స్ట్రాప్ ఇచ్చి బేసిస్ బ్రాండ్ చాలా బాగుంటుందండి బ్రాండ్.
కాస్ట్ ఎంతని చెప్తే?
కాస్ట్ మనకు వచ్చి nearly five thousand five thousand five hundred six thousand ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్. మీరు ఆన్లైన్లో పదివేలు పైనే ఉంటుందండి.
అవును. ఓకే.
మనం ఏంటంటే చాలా రీజనబుల్ రేట్ ఇస్తామండి. ఇది క్లాక్ అండి, చాలా యూనిక్గా ఉంటుందండి క్లాక్.
ఇంకా వాటర్ ఏదో వాటర్.
ఇది క్లాక్ అండి, మనకి చాలా యూనిక్గా ఉంటుందండి.
ఓకే.
గిఫ్టింగ్ పర్పస్ కానీ, లేదు టేబుల్ మీద ఆఫీస్ టేబుల్స్ మీద కానీ, ఇంట్లో సరదాగా బెడ్రూమ్ పక్కన కానీ ఎక్కడైనా పెట్టుకోవడానికి చాలా యూనిక్గా ఉంటుందండి.
చాలా డిఫరెంట్‌గా కూడా ఉన్నాయండి బాబు.
ఇది మన ఇలా ఆటోమేటిక్గా వెనకాల బ్యాటరీ పెట్టుకోవాలండి.
ఓకే.
ఇది తీసి లోపల పెద్ద బ్యాటరీ వస్తుంది, ఆ బ్యాటరీ పెట్టుకుని టైం సెట్ చేసుకుంటే ఇంకా ఆటోమేటిక్గా అదే ఇంకా మనకి ఒక్కొక్కటి స్లైడింగ్ పడుతూ ఉంటుందండి. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటాను. ఇప్పుడు ఈ ఫోర్ కాస్త ఫైవ్ అవుతుందండి. చూడండి, అదిగోండి కొద్దిగా ఎదురుకొచ్చింది.
Okay.
Fifty seven, fifty eight, fifty nine, అదిగోండి ఫైవ్ బయటకు వచ్చింది. అలాగే అలా యూనిక్గా ఇంకా అదే ఆటోమేటిక్గా రిపీట్ అవుతుందండి.
Okay. Okay.
ఇంకా మనం ఏఎంలో ఉన్నాము, మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి.
Okay.
చాలా కింద వుడ్ ఫినిషింగ్తో చాలా క్లాసీగా చాలా నీట్గా గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ఐఫోన్స్లో మన దగ్గర ఉన్న మోడల్స్ అండి ఇంకా ఉన్నాయండి, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ట్రాన్స్పరెంట్ ఉంటుంది, క్లియర్ ఉంటుంది. ఏంటంటే బ్రాండెడ్ అండి. ఇంకా ఈ ఫోటో టైప్ పౌచెస్ అండి ఇవి.
ఓకే.
ఇవి ఏంటంటే మన ఫొటోస్ ఎన్ని ఫొటోస్ అయినా మార్చుకోవచ్చు అండి. వెనకాల ఫోన్లో మనకి ఎన్ని ఎన్ని థౌజండ్ మన ఫోన్కి ఒక యాప్ ఇస్తాడు, ఇది స్టాండ్ ఉంటుందండి.
Okay. Okay.
ఈ యాప్ ద్వారా మనం ఫోన్కి ఓన్లీ iphone కి అండి ఇవి మనం పెట్టుకుని మార్చుకోవచ్చు అండి.
ఓకే. ఆ!
ఎన్ని ఫోటోలు కావాలంటే అన్ని ఫోటోలు మార్చుకోవచ్చు. వీటిలోనే రెడ్ కలర్ వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుందండి దీంట్లోనే. సేమ్ అందుట్లోనే గోల్డ్.
ఓకే.
నెక్స్ట్ ఇది ఒక గ్లిటరీ లేడీస్ టైప్ పౌచెస్ అండి. ఇది ట్రాన్స్పరెంట్ పౌచ్, క్రిస్టల్ పౌచ్ అండి. మన దగ్గర ఏంటంటే షేడ్ అవ్వదండి ఏ పౌచ్, పర్మనెంట్ పర్మనెంట్ కలర్ ఉన్న పౌచ్లు అన్నమాట.
కలర్ షేడ్ అవటం అటువంటిది ఏమి ఉండదు.
కలర్ షేడ్ ఉండదండి.
ఓకే.
నెక్స్ట్ వీటిలోనే ఇది ఒక ఇది ఒక మోడల్ లుక్స్కో కేస్ అని చెప్పండి. చాలా స్లీక్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, త్రీ డీ ఫినిషింగ్ టైప్లో వస్తుంది, చాలా బాగుంటుంది పౌచ్.
ఓహ్! చాలా బాగుందండి. నిజంగా బాగుంది.
విత్ magsafe వస్తుందండి, వెనకాల magsafe కూడా ఉంటుందండి.
ఓహ్! చాలా బాగుంది నిజంగా.
ఇది ఒక మార్వల్ కేస్ అండి ఇది iphone కి.
Okay.
ఏంటంటే ఈ కేసెస్ అన్నీ మనకి iphone దొరుకుతాయి. iphone కి ఎంత లేదని ఒక ట్వంటీ మోడల్స్ చూపిస్తానండి ఒక మోడల్కి వచ్చి. ఇప్పుడు కూడా మన దగ్గర iphone సిక్స్ నుంచి ఉన్నాయండి.
ఓకే. లెదర్.
ఇది బ్రౌన్ కలర్ అండి. ఇది ఇది బ్రౌన్ వస్తుంది, లెదర్ అండి, ప్యూర్ లెదర్ అండి.
Okay.
చాలా చాలా బాగుంటుంది. విత్ magsafe అండి, లోపల magsafe కూడా కన్ఫర్మ్ ఉంటుందండి.
Okay. ఇదంతా లెదరేనండి?
ప్యూర్ లెదర్ అండి మొత్తం.
ఓకే. ఆ!
ఇది వన్ సైడ్ మెటల్తో వస్తుందండి. ఇక్కడ iphone కి ఆప్షన్ కొత్త బటన్ ఇస్తాడు. ఇది మెటల్, మన ఫింగర్ కూడా అలా కరెక్ట్గా ఈజీగా మూవ్ అయ్యేలాగా కరెక్ట్గా ఇస్తాడండి. ఫింగర్ కూడా బటన్స్ కూడా మొత్తం మెటాలిక్గా వచ్చి ప్యూర్ లెదర్ అండి, చాలా బాగుంటుందండి ఇది.
ఓకే.
ఇలా చాలా రకాలు ఉన్నాయండి iphone లో, చాలా ఉన్నాయండి వెరైటీస్ అయితే, పౌచెస్ అయితే.
ఇవేవో చెప్పారు మీరు ఇందాక.
ఇది యంగిట్ కేసెస్ అని చెప్పి ఆన్లైన్లో మనకి అరౌండ్ ఫైవ్ థౌసండ్ అలా ఉంటుందండి. మన దగ్గర చాలా చాలా బెస్ట్ లీస్ట్ ప్రైస్కి ఇస్తానండి యంగిట్. ఇదేమో ఫ్లోటింగ్ వాటర్ పౌచ్ అండి. ఇది మనకి వాటర్ కింద ఫ్లోట్ అవుతూ ఉంటుందండి. ఇదిగోండి. చూడండి, తిప్పుతాను చూడండి, తిరుగుతూ చూడండి, కిందకు వస్తుంది వాటర్.
ఆ, అవునవును.
కానీ రేడియం అండి, నైట్ మెరుస్తుందండి ఇది.
ఓకే.
ఇదిగోండి, ఇదిగోండి, కిందకు వస్తుంది చూసారు అలా.
ఉమ్, ఆ, చాలా బాగుంది.
ఇలా చాలా డిఫరెంట్ పౌచెస్ ఉన్నాయండి iphone కి. చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. గ్యాడ్జెట్స్ కూడా అసలు చాలా వెరైటీ ఉంటుందండి. ఇది లాక్ అండి, ఇది కోడ్ లాక్ అనమాట. మన లాక్స్ కావాలంటే ఇలా ట్రావెల్ బ్యాగ్స్ కానీ ఎక్కడైనా సరదాగా లాక్ పెట్టుకోవడానికి చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. కొటైల్ బ్రాండ్ అని చెప్పి ఇందాక మనం మౌస్ చూసాం, వైర్లెస్ మౌస్, ఆ బ్రాండ్ అండి.
ఓకే.
చాలా బాగుంటుంది. వైర్లెస్ మౌస్, ట్రాన్స్పరెంట్ మౌస్ చూసాం చూసారా, ఆ బ్రాండ్ అండి.
ఓకే.
చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ వస్తాయండి, ఫోర్ కలర్స్. సెల్ఫీ ల్యాంప్ అండి, అది ఎల్ఈడి ల్యాంప్.
ఓకే. ఓకే, అవి కూడా ఉన్నాయి. ఆన్లైన్లో ఉంటాయి ఇవన్నీ?
అయ్యానండి.
ఓకే.
దాని మీద మంచి క్వాలిటీ ఉంటుందండి మన దగ్గర. ఆన్లైన్లో ఇరిగిపోతాయి అంటే మన దగ్గర ఇరగ ఉండండి, క్వాలిటీ బాగుంటుంది. కార్ ఛార్జర్లు, పెన్ డ్రైవ్లు, ఇంకా అన్నీ, ఇంకా ఏ టు జెడ్ బ్లూటూత్లు, నెక్ బ్యాండ్లు అన్నీ ఇంకా బ్రాండెడ్ వరకు ఉంటాయండి, అన్నీ బ్రాండెడ్. ఇలా గ్రూట్ అని ఒకటి ఉంటుందండి, ఇలా చించాంగ్ ఉంటుంది, డోరెమా ఉంటుంది, కకాషా అని.
ఓకే.
ఇంకా ఇది మన iphone అధినేత అండి, స్టీవ్ జాబ్స్ అండి, iphone కి iphone ఫౌండర్ అనమాట. ఇలా మనకి ఈ ఈ పోస్టర్లు కూడా ఇవన్నీ సేల్గానండి మనం అమ్మేది.
Okay. ఓకే.
సరదా పిల్లలు వచ్చినా దానికి కూడా సరదా చూస్తారు అంతే.
ఓకే.
అలాగా స్టాండ్స్ కూడా ఉంటాయండి. ఇవన్నీ స్టాండ్స్ అండి. ఇంకా మన మొబైల్ స్టాండ్స్, మొబైల్స్ అన్నీ పెట్టుకునే స్టాండ్స్ అండి.
ఓకే.
వెరైటీ సీట్లు గ్రూట్, అక్కడ ఒక గ్రూట్ వెరైటీ ఉంది, ఇది ఒక గ్రూట్ వెరైటీ అండి.
ఓకే.
అలా.